స్వామి శరణమయ్యప్ప. హరిహరపుత్రుడు, ఆపద్బాంధవుడు, అన్నదాన ప్రభువుని మహాపడి పూజ మహోత్సవ శుభ ఆహ్వానం. వేదిక తెనాలి నందులపేట శ్రీ మణికంఠ శిల్పశాల అధినేత మంచాల శ్రీను స్వామి వారి స్వగృహమునందున ఆ శబరిమల సన్నిధాన 18 పడి ఆకృతిలో మహాపడి పూజ మహోత్సవ శుభ ఆహ్వానం. పూజ్య గురువులు శ్రీ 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 దుర్బా హరిబాబు శాస్త్రి గారి సువర్ణ హస్తములచే మహాపడి పూజ మహోత్సవము. స్వామివారి నామ సంకీర్తనలో రేణు ఆర్కెస్ట్రా శంకర స్వామి వారిచే గీతాలాపన కార్యక్రమము. ముగ్గురు పరిచే నాట్యముతో నాట్యమయూరి కుమారి సంజనా గారిచే నాట్య ప్రదర్శన. మాలధరించిన స్వాములకు భక్తులకు శుభ ఆహ్వానం. తేదీ 8/12/2024న సాయంత్రం 6 గంటలకు తెనాలి నందులపేట శ్రీ మణికంఠ శిల్పశాల అధినేత మంచాల శ్రీను స్వామి వారి స్వగృహమునందున ఆ.